ఈ సింహరాశికి అధిపతి రవి. ఆ రవే ఈ విశ్వావసుకు రాజు, రారాజు. రాజైనా రారాజైనా నలభై తొమ్మిది శాతం మాత్రమే నేను అందిస్తాను లబ్ధి, యాభై ఒక్క శాతం మాత్రం నేను అందించలేను అంటాడు ఆ పెద్ద ఆయన. అయినప్పుడు కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని ముఖ్య విశేషాల్లో మాత్రం జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి సింహరాశి జాతకులు. అదేమిటంటే మనసు కల్మషం లేకుండా ఉండాలి. మనసులో చేసే నిర్ణయాలు కల్మషం లేకుండా ఉండాలి. శారీరకంగా చిన్నపాటి రుగ్మతలు వచ్చినా వాటిని అదేం చేస్తాయిలే అనుకోకూడదు. వైద్య నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక్కోసారి మనస్సులో ఏదైనా చిన్నపాటి లోపాలు వచ్చినా కూడా అది అనారోగ్యానికి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఆరోగ్య విషయాలకు పెద్ద పీట వేయాలి. చిన్న లోపం వచ్చినా వైద్య నిర్ణయాలకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక డబ్బు విషయంలో, మాట విషయంలో, లాభాల విషయంలో, కుటుంబం విషయంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి ఆమడ దూరం ఉంటుంది. వెంటనే దగ్గర దాకా వచ్చింది అనుకుంటారు, కానీ మీకు ఆ ముఖ్య కార్యక్రమానికి మధ్య ఏదో గాజు గ్లాసు అడ్డం ఉన్నట్టుగా ఉంటుంది. మన కారులో కూర్చుంటే ముందు గ్లాస్ పైన ముందు పక్క కోతి ఉందనుకో, ఆ కోతి మనల్ని ఏం చేయలేదు, మధ్య గాజు అడ్డం ఉంది. అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి అనుకూల ప్రయత్నాలు చేద్దాం అనుకున్నప్పుడు ఆ అడ్డు తెరలాగా గాజు ఉంటుంది. కనుక అది ఎక్కడెక్కడ ఉంటుంది? ధన విషయంలో, కుటుంబ విషయంలో, మాట విషయంలో, లాభ విషయాల్లో అలాంటి అడ్డు తొరలు వస్తుంటాయి. ఈ అడ్డు తొరలు తొలగించుకునేటువంటి ప్రయత్నం అంటూ చేయాలి. ఇక సంతాన విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో బ్రహ్మాండంగా ముందుకు దూసుకుని వెళ్తుంటారు. లాభ సంబంధమైన అంశాల్లో కూడా ఒక్కోసారి చిన్నపాటి లోపాలు వచ్చినా సర్దుకుంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా గమనించవలసింది, వివాహం కానటువంటి వారికి కొంచెం కష్టపడాలి. దగ్గర దాకా వచ్చి మళ్ళా వెనక్కి పోతుంటుంది. ఒకటికి నాలుగు సార్లు కష్టపడాలి. రెండు సార్లు కష్టపడంగానే వెనక్కి పోయిందని డిసప్పాయింట్ మాత్రం కావద్దు. కనుక ఒక మంచి పరిహారం ఇస్తాను. వారానికి నాలుగు రోజులు మాత్రమే. అది అది ఏమేమంటే ఆదివారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఆది, బుధ, గురు, శుక్ర ఈ నాలుగు రోజుల్లో మధ్యాహ్న భోజనంలో ఇంగువతో వండినటువంటి పదార్థాలు పదార్థాలు ఇంగువ వేసుకుంటాం, చక్కగా కమ్మటి రుచి ఉంటుంది, వాసన ఉంటుంది, ఆ భోజనం తింటుంటే అద్భుతంగా ఉంటుంది. కనుక ఆ ఇంగువని వినియోగించండి. మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు జరుగుతుంది విశ్వావసు. కనుక చక్కటి విశ్వావసులో విశ్వసనీయతను మీకు అందించేదే ఇంగువ. కనుక మీకు ఇంగువ పడలేదు అనుకుంటే కనీసం ఆది, బుధ, గురు, శుక్ర ఈ నాలుగు రోజుల్లో డే టైంలోనే చిన్న డబ్బీలో ఇంగువ ముక్క పెట్టుకోండి. ఆ ముక్కని అప్పుడప్పుడు లేదా పౌడర్ అయినా సరే పెట్టండి. కొంచెం వాసన అప్పుడప్పుడు లైట్గా స్మెల్ చూస్తుండండి ఒక ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి. ఆ విధంగా చేస్తుంటే మాత్రం అనుకూల ఫలితాలు అనేవి అలా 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 తెమ్మెరలాగా వచ్చేస్తుంటాయి. మీరు అనుకున్నది ఆమడ దూరం అన్నా కదా, ఆమడ దూరం కాదు, చేతికి అంది వచ్చేలా అనుకూలతలుంటాయి. తప్పకుండా ఈ పరిహారం పాటించండి. డెవలప్మెంట్స్కి పునాదురాళ్ళు వేసుకోండి. శుభం.